హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్ టూర్, మా ఇంటి ముందు ఉన్న చిన్న గార్డెన్ టూర్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటి ఈమె గార్డెన్ టూర్ అని ఇక్కడ ఊడుస్తూ ఉంది అని అనుకోవద్దు. ఫస్ట్ ఊడ్చి ముగ్గు పెట్టేది నా అలవాటు అండి. రోజు ప్రొద్దున లేవగానే ఫస్ట్ కిందికి వచ్చి ఊడ్చి ముగ్గు పెట్టి మొక్కలకు నీళ్లు పోసి మళ్ళీ పైకి వెళ్తాను. అందుకోసమని ఊడుస్తున్నానండి. ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి మీకు గార్డెన్ టూర్ చూపిస్తాను. గార్డెన్ టూర్ అనగానే బీభత్సమైన మొక్కలు ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. చాలా కొన్ని అంటే కొన్ని మొక్కలు మాత్రమే ఉంటాయి. అయితే నాకు ఏ ఏ మొక్కలు అవసరమో ఆ మొక్కలను మాత్రము నేను పెట్టుకోవడానికి ఇష్టపడతాను. ఉండిందే ప్లేస్ చాలా కొంచెం ప్లేస్ కాబట్టి అన్ని మొక్కలను పెట్టనండి. నేను ఎక్కువ పూల మొక్కలను, ఆకుకూరల మొక్కలను మాత్రమే పెట్టుకుంటాను. నేను ఈరోజు నా గార్డెన్లో ఉన్న పూల మొక్కలను మట్టికి చూపిస్తానండి. అవి నేలలో పెట్టుకున్న పూల మొక్కలను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు పెడుతున్నాను. నాకు మామూలుగా ఈ చుక్కలను కలిపే ముగ్గుల కంటే ఇట్లా మెలికల ముగ్గులు చాలా ఇష్టం అండి. వాటిని వేయడా వాటిని ముగ్గులు వేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. ఈ చుక్కలు కలిపే ముగ్గుల కంటే ఇట్లాంటి ముగ్గులు వేసినామనుకోండి నాలెడ్జ్ కూడా పెరుగుతుందని ఆల్రెడీ కొంతమంది సైంటిస్టులు ప్రూవ్ చేశారండి. అది వేరే వేరే కంట్రీస్లలో కూడా ఇది అదే పనిగా ఈ మెలికల ముగ్గులను నేర్పిస్తూ ఉంటారు. నాకు కూడా ఈ మెలికల ముగ్గులు వేసేది చాలా ఇష్టము. ఈ మెలికల ముగ్గులు చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంటాయండి. ఇంటి ముందు మొక్కలు తర్వాత ఈ ముగ్గు పెడితే ఇంటికి ఎంతో కళ వస్తుందండి. ఇంటి ముందట ముగ్గు వేసినామంటే ఆ ఇంటికే కళ వస్తుంది. ఫైనల్గా అయితే నా ముగ్గు వేయడము అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, ముగ్గు వేస్తే ఇంటికే కళ వస్తుందండి. చూసుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషం అవుతుంది. ముగ్గు వేసినాక పదే పదే అదే పనిగా చూసుకుంటూ ఉంటాను ముగ్గుని. మీలో ఎంతమంది ఆ విధంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా మెయిన్ గేట్ అండి. మన మా మెయిన్ గేటుకు రైట్ సైడ్ వచ్చేసి మాందార మొక్క ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కూర్చోవడానికి ఇక్కడ సిట్టింగ్ ఏరియా లాగా పెట్టుకున్నామండి. ఈ రైట్ సైడ్ ఉండే మాందార మొక్క అప్పుడప్పుడు నేను పెడుతూ ఉంటాను షార్ట్స్లో. ఇది వచ్చేసి కూర్చోవడానికి పెట్టించుకున్నామండి. ఇప్పుడు చిన్నపిల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆడుకోవడానికి కిందికి వస్తారు. వాళ్ళు ఆడుకుంటూ ఉంటే కూర్చొని చూసుకోవచ్చు అనే విధంగా అక్కడ కూర్చోవడానికి పెట్టించుకున్నామండి. ఇది రైట్ సైడ్లో ఉండే హైబిస్కస్ మొక్క. ఇది నాటుదండి, నాటు మందార మొక్క. ఇది రోజుకు పది నుంచి పదిహేను పువ్వులైనా పూస్తుంది.
ఇక్కడ చూడండి ఈరోజు ఎంత బాగా పువ్వులు పూసిందో ఈ మొక్క. మినిమము ఒక ఫిఫ్టీన్ టెన్ ఆ విధంగానైనా పూస్తుందండి. ఇది వచ్చేసి నందివర్ధనం మొక్క. ఇదైతే three hundred and sixty five days పూస్తూనే ఉంటుంది. ఈ ఇక్కడ వచ్చేసి శంకుపూల మొక్క. ఇంకా శంకుపూల మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో చెప్పనీకే కాదు, చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి. దగ్గర దగ్గర పదిహేను పదిహేను మొక్కలకు పైనే ఉన్నాయండి. ఈ విధంగా ఇంటికి ముందుగానే ఈశాన్యం మూలలో ఉంటుందండి ఈ హైబిస్కస్ మొక్క. యాక్చువల్గా ఇక్కడ ఒక తులసి మొక్క కూడా పెట్టాను, అది ఎండలకు పోయింది. మళ్ళీ విత్తనాలు వేశానండి. అదే హైబిస్కస్ మొక్క మొదట్లో విత్తనాలు వేశాను, అవి మొలకెత్తినాక మళ్ళీ చూపిస్తాను. ఇదంతా వచ్చేసి శంకుపూల మొక్కలేనండి. అయితే హైబిస్కస్ పక్కన కొంచెము వేరే వాళ్ళది సైట్ ఉంది. ఆ సైట్ ఇంకా వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేయలేదండి. అక్కడంతా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ను నేను ఈ విధంగా శంకుపూల మొక్కలు వేసి వాడుతూ ఉంటానండి. వాళ్ళు ఎట్లాగో కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు మొక్కలు పీ పీకేస్తారు, అప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకని నేను కూరగాయ మొక్కలను తర్వాత ఈ శంకుపూల మొక్కలను వేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి వైట్ శంకుపూల మొక్కలు ఉన్నాయి. Next blue colour single petal శంకుపూల మొక్కలు ఉన్నాయండి. దగ్గర దగ్గర ఇక్కడే ఫుల్ పూలు వస్తాయి మాకు. అయితే ఇదంతా సింగిల్ పెటల్ శంకుపూల మొక్కలు మొక్కలు ఉన్నాయండి. ఆ పక్కనే ఇంకా కూడా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ కూడా మొలకలు వేశానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మొలకలు వచ్చేసి అలసందలు అంటారు కదా, తెలంగాణ స్టైల్, తెలంగాణలో అయితే బొబ్బర్లు అంటారు. ఆ బొబ్బర్లను నాటాను. ఇక్కడ వచ్చేసి బెండగి బెండగింజలను నాటానండి. ఇవన్నీ ఇప్పుడే మొలక మొలకలెత్తాయి. మొన్న కొంచెం వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు నాటాను. బెండగింజలు అయితే అన్నీ మొలకలు మొలకలైతే వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ప్లేస్ అని చెప్తున్నాను కదండి. ఇది ఇటు చూపించేదంతా రైట్ సైడ్ అండి. గేట్కి రైట్ సైడు సిట్టింగ్ ప్లేస్ ఉంది కదండి, ఆ పక్కన అన్నట్టు అక్కడ శంకుపూల మొక్క ఉంది ఒకటి, డబుల్ పెటల్ది. ఇది మా ఇంటి కల్పవృక్షం అనుకోవచ్చు. ఎన్ని పూలంటే అన్ని పూలు వస్తాయండి. ఈరోజు పూల హార్వెస్ట్లో కూడా మీరు చూస్తారు ఎన్ని పూలు ఎన్ని పూలు అంటే అన్ని పూలు పూస్తుందండి. పూజకు సరిపడే పూలన్నీ ఈ శంకుపూల మొక్క నుంచే నేను తీసుకుంటూ ఉంటాను.
ఈ శంకు పూల మొక్క వెనకాల భాగంలో వచ్చేసి మూడు గులాబీ మొక్కలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మాందార మొక్క ఉంది. ఈ మూడు గులాబీ మొక్కలు వచ్చేసి పింక్ కలర్ గులాబీలు, నెక్స్ట్ ఆ పక్కన ఎల్లో కలర్ అండి. ఆ పక్కన వచ్చేసి ఆరెంజ్ కలర్ గులాబీ మొక్కలు పెట్టుకున్నాము. దాని పక్కన వచ్చేసి రెడ్ కలర్ మందార మొక్క పెట్టాము. ఇది వచ్చేసి కొంచెం హైబ్రిడేనండి మందార.
దానంత ఎక్కువ పూలు పూయదు, కానీ ఈ పువ్వులు చాలా రెడ్గా చాలా బాగుంటాయండి. ఈరోజు అన్ని పూలు బాగా పూసాయి. ఇక్కడ yellow colour, pink colour, orange colour అన్ని గులాబీలు పూసాయి. ఇవి నేలలో పెట్టుకున్న గులాబీ మొక్కలే. ఇంకా పైన మిద్దె మీద పాట్లల్లో కూడా కొన్ని గులాబీ మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ చిన్న గోడ కనిపిస్తుంది కదా, ఆ గోడకు అటు సైడ్ వచ్చేసి ఇక్కడ అంతా వెజిటేబుల్ ప్లాంట్స్ పెట్టుకుంటానండి. అదంతా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైతుంది. అది ఖచ్చితంగా పార్ట్ టూలో నేను ఏమేం లీఫీ వెజిటేబుల్స్ పెట్టుకున్నాను, ఇంకా ఏం వెజిటేబుల్ ప్లాంట్స్ పెట్టుకున్నాను అనేది ఆ వీడియోలో చూపిస్తానండి. ఇది మాత్రము ఓన్లీ పూలకు సంబంధించిన టూర్ అండి. ఓన్లీ ఏమేం పూలు నేల ఏమేం పూల మొక్కలు నేలలో పెట్టుకున్నానో అవి మట్టికి చూపిస్తాను చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం పుదీనా పెట్టాను, అది కూడా బాగా వస్తుంది. ఇక నేను ఇక్కడ నుంచి పూల హార్వెస్ట్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Bye. Thank you, thank you all.